Welcome to S8 news. Peddapuram పట్టణంలో పలు దేవాలయాలైన సెయింట్ జాన్స్ లూథరన్ చర్చ్ మరియు బైబిల్ మిషన్ స్వర్ణ దేవాలయం మరియు నేతుల డేనియల్ మెమోరియల్ చర్చ్లో మట్ల ఆదివారం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అందరూ ప్రతి ఒక్కరికి చర్చ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ కాలంలో యేసు ప్రభువుని నువ్వు ఎవరు అని అడగ్గా, యెరూషలేమును వేదికగా చేసుకుని ఆయన గొప్ప రాజుగా, నిజమైన దేవుడని, ఆయన రక్షకుడినని బయలుపరుచుకున్న సన్నివేశమై ఈ మట్టల ఆదివారం అని తెలిపారు.
యెరూషలేము కుమారి యేసన్నా, యేసన్నా, హోసన్నా, యేసన్నా, హోసన్నా, యేసన్నా, యెరూషలేము కుమారి
యేసన్నా, హోసన్నా, యేసన్నా, హోసన్నా, యేసన్నా. సంతోషించు.
యెరూషలేము కుమారి, ప్రభు పేరిట వచ్చు.
జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట జయమే, మరణమున కూడా జయమే నీచమును సాధ్విలా యేసుక్రీస్తు ప్రభువందిన జయమే ఎల్లవారి కౌను కోరిన ఎల్ల.